నాది అంటే కిరాయితనం, మాది మాది అంటే పరాయితనం, మనది మనందరిది అంటేనే మనతనం, మంచితనం, మగతనం. సో మన వైజాగ్, మన వైజాగ్ అని ఆయన
తప్పనిసరిగా సంక్రాంతి పండుగ రోజు వస్తానని చెప్పి స్వయంగా రావటమే కాకుండా ఈరోజు సెన్సేషన్ అయినటువంటి ఆది గారిని కూడా, ఆది సాయి కుమార్ని కూడా మన మధ్యకు తీసుకురావటం సంతోషం. శంబాల సక్సెస్తో ఆది ఎక్కడికో వెళ్ళిపోయాడు. సో ఆది గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, they want to hear you. ప్రతిసారి నాన్నగారికే కేరింతలు వింటాను, ఈసారి నాన్నగారితో పాటుగా వారి అబ్బాయి కూడా నేను చూసా. ఈ సక్సెస్ లో ఒక తండ్రిగా సాయి కుమార్ గారు ఆదితో నిలబడటమే కాకుండా ఎంత సంతోషపడ్డారో, ఎంత ఎమోషనల్ ఫీల్ అయ్యారో మనందరం చూసాం. సో కాబట్టి వారిని, సాయి కుమార్ గారిని ముందుగా ఈ సమావేశాన్ని ఉద్దేశించి, ఈ పండుగను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈవినింగ్ వైజాగ్. నాతో పాటు ఆది కూడా వచ్చాడు. ఆదిది మన శ్రీకాకుళమే, శ్రీకాకుళంలోనే పుట్టాడు. GVL గారు చెప్పినట్టు ఈ మహాసంక్రాంతి వేడుకలు హ్యాట్రిక్ ఇయర్ వైజాగ్లో. మొదటి 2 సంవత్సరాలు భోగి రోజు నుంచి ఇక్కడే ఉండేవాడిని. ఈసారి ఏంటంటే ఆదికి కొడుకు పుట్టాడు. సో నిన్న భోగి పళ్ళు వేసి ఈరోజు సంక్రాంతికి ఇక్కడికి రావడం జరిగింది. వేడుకలతో మనందరికీ ఆనందోత్సాహం, వైజాగ్ అందరికీ. నాకు శంబాల హిట్టుతో పుత్రోత్సాహం, వాడికి విజయోత్సాహం. అలాగే చాలా కష్టమైన పని ఇలాంటి వేడుకలు చేయడం. ఎందుకంటే నేను కూడా కర్ణాటకలో కొన్ని వేడుకల్ని నిర్వహించడం జరిగింది. ఎంత కష్టమో నాకు తెలుసు. కానీ నిజంగా GVL గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే మన సంస్కృతి, మన సాంప్రదాయాల్ని, ఆధునికత కావాలి, కానీ మనం మన నాగరికతను మర్చిపోకూడదు. అలాగే నాది నాది అంటే కిరాయితనం, మాది మాది అంటే పరాయితనం, మనది మనందరిది అంటేనే మనతనం, మంచితనం, మగతనం. సో మన వైజాగ్, మన వైజాగ్ అని ఆయన, మీరే భావి పౌరులు, మన దేశం పేరు నిలబెట్టాలి అందరూ.
Over to Aadi. No.
Come on, Adi.
Hi, ఎలా ఉన్నారు వైజాగ్? సో ముందుగా GVL గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అండి. అంటే ఇంత ఎక్స్ట్రాడినరీగా మన కల్చర్ మొత్తం ఇక్కడే కనబడుతుంది. అండ్ మీ అందరికీ హ్యాపీ సంక్రాంతి. సో యా, బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. So very happy. <laughs> So నిన్నే సో నాన్న చెప్పినట్టు నాకు కొడుకు పుట్టాడు. సో నిన్నే మా ఇంట్లో భోగి పళ్ళు ఇది చేసి నిన్న ఈవినింగే వాడికి భోగి పళ్ళు పోసి అందరూ మొత్తం బ్లెస్సింగ్స్ అన్ని తీసుకొని ఇక్కడ బయలుదేరి వచ్చామండి. సో మా సినిమా శంబాలతో పాటు చాలా మంచి హిట్ అయింది. అండ్ ఇప్పుడు సంక్రాంతి సినిమాలు కూడా all the films are doing very well, అన్నీ కూడా హౌస్ఫుల్స్ నడుస్తున్నాయి. అండ్ సినిమా ఇండస్ట్రీ అందరూ జనాలు మీరందరూ కూడా థియేటర్స్కి వెళ్ళి సినిమాలు చూస్తున్నారు. సో ముందుగా మీ అందరికీ thanks. And at the same time రేపు మా మొత్తం క్రికెట్ టీం వచ్చిందండి. సో టుమారో మన వైజాగ్ స్టేడియంలో you can have a great time. So please వచ్చి మా వాళ్ళని సపోర్ట్ చేయాలి, తెలుగు వారియర్స్ని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నువ్వై నడిచావే నిన్ను కోరేటి గుండెపై వెలుగే విసిరావే నిదురించే కలపై.
ఆది సాయి కుమార్ 2026 నుంచి వెనక్కి చూడడం లేదు, గోయింగ్ అహెడ్ ఓన్లీ.
సంక్రాంతి అనగానే జీవీఎల్ సాయి కుమార్ గారు కలిస్తేనే విశాఖ సంక్రాంతిలా ఉంటుంది. ఈసారి ఆది గారు కూడా కలవడం ఎంతో అదృష్టం. శేఖర్ గారు కూడా thank you very much. GVL గారు, ఎవ్రీవన్ ఎవ్రీవన్, మనమందరం భారతీయులం, మన భారతీయత. ఎస్ ఎస్, సి సియర్, అది కదా భారతీయత అంటే. భర్తకి దక్కే గౌరవం. సాల్యూట్స్ టు విక్రమ్ గారు.
సారీ సారీ, కొంచెం ఎమోషనల్ అయ్యాను, don't mind. But Vizag, thank you so much. నేను ఎప్పటికీ గుర్తు పెట్టుకుంటాను నా life long. Thank you so much Vizag for so much love. Thank you. ఇంతకన్నా నేను ఎక్కువ అడగలేను.
ఇప్పటికే మనకి చాలా.